ఓం విష్ణవే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఏ విధంగా చేయాలి? ఈ తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేసేవారు ఏడాది అంతా ఉపవాసం చేసిన పుణ్యం వస్తుంది. ఈ తొలి ఏకాదశి నాడు విష్ణువును ఆరాధించాలి, లక్ష్మీనారాయణులని. ఈ తొలి ఏకాదశి నాడు పూజలో తులసి దళాలని తప్పకుండా ఉంచాలి. తులసి దళాలతో పూజించాలి. బియ్య పిండితో ప్రమిద చేసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. లక్ష్మీనారాయణులని విష్ణు సహస్రనామ స్తోత్రం ఉదయం సాయంత్రం విష్ణు సహస్రనామ పారాయణను చేయండి. ఈ తొలి ఏకాదశి నాడు పెట్టవలసిన నైవేద్యం పేలపిండి, జొన్నల పేలాలతో చేసిన జొన్న పిండిలో బెల్లం యాలకులు కలిపి ముద్దగా చేసి, లేకపోతే పొడి పిండి అయినా సరే భగవంతునికి లక్ష్మీనారాయణునికి నైవేద్యంగా పెట్టండి. ఈరోజు అన్నం తినకూడదు. మురాసురుడు బియ్యంలో దాక్కుని ఉన్నందువలన ఏకాదశి నాడు అన్నం తినకూడదని అంటారు. అన్నం తినకుండా ఉపవాసం చేయలేని వారు పాలు పండ్లు తీసుకొని ఉపవాసం చేయండి. భగవంతుని స్మరణ ముఖ్యం, దేవాలయ దర్శనం ముఖ్యం. విష్ణు ఆలయాలను, శివ ఆలయాలను కూడా దర్శనం చేసుకొనవచ్చును. విష్ణువు ఆలయాలలో తులసిమాలను విష్ణువుకి సమర్పించండి. ఈరోజు నియమముగా ఉపవాసం చేస్తే జీవితం అంతా చేసిన పుణ్యం వస్తుంది. ఉపవాసం ఒక ఆచారంలా తొలి ఏకాదశి నాడు పాటిస్తూ ఉంటారు. ఉపవాసం చేసేవారికి జీవితంలో క్రమశిక్షణ అలవడుతుంది, ఆరోగ్యం, భగవంతుని అనుగ్రహము కలుగుతుంది. ఆచారాలను పాటిద్దాం, అందరం మంచి మార్గంలో నడుద్దాం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి.